రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల 3వ తేదీ 2024 సంవత్సరం శనివారం రోజున వి.కోట మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 41 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 15 రూపాయలు, గరిష్ట ధర 25 రూపాయలు. చిక్కుడు కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 37 రూపాయలు. క్యాబేజ్ బస్తా 200 రూపాయలు. వంకాయలు కిలో కనిష్ట ధర 3 రూపాయలు, గరిష్ట ధర 6 రూపాయలు. బంగాళాదుంప 50 కేజీల బస్తా 1000 రూపాయలు. కాలీఫ్లవర్ 8 పీసుల బస్తా 250 రూపాయలు. దోసకాయ బస్తా 200 రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 17 రూపాయలు. కాకరకాయ కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 37 రూపాయలు. సొరకాయ కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 14 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాలు పొందండి. JANABHERI NEWSను వీక్షించండి. రైతులకు నమస్కారం.
20, 20, 20, 20, 30, 30, 30, 40, 40, 50, 50, 50, 50, 60, 60, 60. 20, 20, 20, 20, 30, 30, 40, 50, 50, 60, 70, 80, 80, 90, 90, 90, 100, 100, 100.
సరే రమ్మా ఇట్లా.
100, 100, 100, 50, 50, 50, 60, 60, 70, 170, 70, 80, 90, 200, 200, 200, 200, 1000, 1000, 1000, 170, 70, 70, 80, 80, 80, 380, 80, 80, 80, 300, 300, 300, 1000, 1000, 1000, 330, 30, 30.
ఎంతనాదా? ఎవరిదా? అలా ఎవరిదా?
200, 200, 200, 50, 50, 50, 250, 50, 50.
డబ్బులు ఏంటంటే?
300, 300, 300, 50, 50, 50, 350, 50, 50. 350, 50, 50.
నాగపన.
నాలుగు మూటలు. ఎండి.
100, 100, 100, 50, 30, 30. 20, 20, 20, 20, 130, 30, 30, 130, 30, 30, 30.